అన్ని యుద్ధాలు ఆయుధాలతో గెలవవు. కొన్ని యుద్ధాలు మన అంతరాత్మతో గెలవాలి. Vali పతనం, Sugriva ని బాధ, తార మౌనం, Vibhishana డి ధైర్యం, Angada నిర్ణయం, ఇవి అన్నీ ఒకే దారికి తీసుకెళ్లాయి, ధర్మం గెలిచే దారి. రాముడు యుద్ధం కోరలేదు, అతను కోరింది న్యాయం. అధర్మానికి ఎదురు నిలిచిన ప్రతి మనిషికి తాను ఒక బలం అవ్వాలని నిర్ణయించాడు. Vibhishana డు తన అన్నని వదిలి వచ్చాడు, కానీ ధర్మాన్ని వదల్లేదు. Angada తన కోపాన్ని అదుపులో పెట్టుకున్నాడు, ఎందుకంటే అతనికి తెలుసు నిజమైన విజయం అహంకారంలో ఉండదని. Sugriva కూడా భయాన్ని జయించాడు, తన బాధను శక్తిగా మార్చుకున్నాడు. అలాగే తార మౌనంగా నిలబడి నిజమైన దారి చూపించింది. ఈ కథలన్నీ ఒకటే చెబుతున్నాయి, శక్తి అంటే ఆయుధం కాదు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడమే శక్తి. Ramayana యుద్ధాల కథ కాదు, అది మనుషుల అంతరంగ యుద్ధం. ప్రతి మనిషి లోపల ఒక యుద్ధం నడుస్తూనే ఉంటుంది. అక్కడ గెలిచిన వాడే నిజమైన వీరుడు. ఇదే ఈ కథ చివరి సందేశం.